హాయ్ ఫ్రెండ్స్, సుక్కాకు మెంతాకు పచ్చిమిరపకాయలు కలిపి పప్పు ఎలాగ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. ముందుగా బ్యాళ్ళు కడిగి పెట్టుకొని కుక్కర్లో పెట్టుకున్నాను. తర్వాత మెంతాకు వేయాలి. మెంతాకు కడిగి పెట్టుకున్న మెంతాకు వేయాలి. అలాగే సుక్కాకు కూడా కడిగి పెట్టుకున్న అందులో పెట్టాలి. కుక్కర్లో వేయాలి. పచ్చిమిరపకాయలు వేయాలి. అలాగే రెండు ఉల్లిపాయలు వేయాలి. రెండు టమాటా పండ్లు వేయాలి. కొద్దిగా చింతపండు వేయాలి. తర్వాత రెండు స్పూన్ల పసుపు వేయాలి. అలాగే కొద్దిగా ఆయిల్ వేయాలి. ఆయిల్ వేసి బ్యాళ్ళు తొందరగా ఉడుకుతాయి. అంతే, మనం అన్నీ వేసినాము. ఇప్పుడు కుక్కర్లో కొన్ని వాటర్ పోయాలి.
అలా కదిలిచ్చి అంత కిందికి పోతుంది పసుపు కూడా. ఇప్పుడు కుక్కర్కి మూత పెట్టి గ్యాస్ మీద ఓ నాలుగు విజిల్ వేపిద్దాము. అలా ఉన్న గ్యాస్ మీద ఓ నాలుగు విజిల్ వేయాలి. నాలుగు విజిల్ అయింది. ఇప్పుడు మనం పప్పు రాముకుందాము. కొద్దిగా సాల్ట్ వేయాలి. సాల్ట్ వేసిన తర్వాత పప్పు రామాలి. అలాగన బ్యాళ్ళు మెత్తగా ఉడికినాయి కాబట్టి ఎక్కువసేపు రావాల్సిన అవసరం లేదు. మనం పెట్టిన ఆకుకూరలన్నీ బాగా మెత్తగా అయినాయి. పప్పు రెడీ అయింది ఫ్రెండ్స్. ఇప్పుడు పప్పులోకి తిరువాత రెడీ చేసుకుందాము. తిరువాత కూడా రెడీ అయింది, అందులో వేయాలి. అంతే, సుక్కాకు మెంతి ఆకు కలిపి పప్పు రెడీ అయింది. ఐదు నిమిషాలకి రెడీ అవుతుంది. ఇలాగ చేయండి. కంటి చూపు కూడా ఆకుకూరలు మంచిది. అంతే ఫ్రెండ్స్, పప్పు రెడీ అయింది.